Hi friends, welcome to my channel. నల్ల పూసలతో గోల్డెన్ బీడ్స్తో లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో మంచి డిజైనర్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. అందుకు ముందుగా గట్టి దారాన్ని తీసుకోవాలి. గట్టి దారానికి 4 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత 4 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి 2-3 ముళ్ళు వేసుకోవాలి. దారానికి 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కనే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి మళ్ళీ 4 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇంతకుముందు మనం గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకున్నాం కదా, అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి, దాని పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి మళ్ళీ 4 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే 1 1 గోల్డెన్ బీడ్స్ బ్లాక్ బీడ్స్ మధ్యలో తీసుకుంటూ రావాలి దారానికి.
అలా తీసుకున్న తర్వాత ఇలా సైడ్స్లో ఉన్న గోల్డెన్ బీడ్ వరకు దారాన్ని తీసుకుంటూ రావాలి. అదే మాదిరిగా బ్లాక్ బీడ్స్తో 2 షేప్స్ తీసుకోవాలి. టోటల్ ఫస్ట్ లైన్లో బ్లాక్ బీడ్స్ షేప్స్ 5 వస్తాయి. సెకండ్ ప్లేస్లో ఉన్న బ్లాక్ బీడ్స్ షేప్లోని కింద ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి మళ్ళీ 4 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ముందుగా ఉన్న కొద్ది దారాన్ని కట్ చేసుకున్నాను. ఇక్కడ లాస్ట్లో ఉన్న దారాన్ని 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. పక్కకి ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. పక్కకే ఉన్న బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకుంటూ రావాలి. అంటే దాని పక్కకున్న బ్లాక్ బీడ్ షేప్లోని కింద ఉన్న గోల్డెన్ బీడ్లోకి దారాన్ని తీసుకోవాలి. దారానికి మళ్ళీ 4 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. పక్కకి ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. పక్కకి ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇక్కడ గోల్డెన్ బీడ్ తీసుకోవద్దు. బ్లాక్ బీడ్స్ గ్యాప్లో పక్కకే ఉన్న బ్లాక్ బీడ్స్ షేప్లో గోల్డెన్ బీడ్ ఉంది కదా, ఆ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇక్కడ సైడ్ ఉన్న బ్లాక్ బీడ్ షేప్లోని బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే దాన్ని దీన్ని అటాచ్ చేయాలి. పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి.
దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని కిందే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి 4 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అదే గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్ ఉంది కదా బ్లాక్ బీడ్ షేప్లో, ఆ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే ఇక్కడ గోల్డెన్ బీడ్ తీసుకోవద్దు, అంటే ఆ షేప్ని ఈ షేప్ని అటాచ్ చేయాలి. అంటే రెండో వరుసలో 3 బ్లాక్ బీడ్స్ షేప్స్ వస్తాయి. పక్కకే ఉన్న బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకుంటూ రావాలి. అంటే రెండో వరుసలో 3 బ్లాక్ బీడ్స్ షేప్స్ ఉన్నాయి కదా, మధ్యలో ఉన్న బ్లాక్ బీడ్ షేప్లోని కింద ఉన్న గోల్డెన్ బీడ్లోకి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి 4 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ పక్కకి ఉన్న బ్లాక్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ పక్కకి ఉన్న బ్లాక్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను లక్ష్మీదేవి అమ్మవారి కాసుని తీసుకుంటున్నాను మధ్యలో వచ్చేటట్టుగా. అందులో నుంచి దారాన్ని తీసుకోవాలి. పక్కకి ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి ఒక గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దాని పక్కకి ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి.
దాని పక్కకే చూసిన బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే పక్కకి పైనుంచి ఫోర్త్ వన్ గోల్డెన్ బీడ్. అలా తీసుకున్న తర్వాత దారానికి 1 big size golden bead, 1 black bead తీసుకోవాలి. బ్లాక్ బీడ్ని వదిలి గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దానిపైనే చూపిస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దానిపైనే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే చూపిస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే చూసిన బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే చూసిన గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అంటే మనం ఇందాక బిగ్ సైజ్ గోల్డెన్ బీడ్ తీసుకున్నాం కదా, దాని పక్కకు ఒక స్మాల్ సైజ్ గోల్డెన్ బీడ్ ఉంది కదా, దాన్ని వదిలి దాని పక్కకి ఉన్న స్మాల్ సైజ్ గోల్డెన్ బీడ్లోకి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక బిగ్ సైజ్ గోల్డెన్ బీడు, ఒక బ్లాక్ బీడ్ తీసుకోవాలి. ఇంతకుముందు మాదిరిగానే బ్లాక్ బీడ్ని వదిలి గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దానిపైనే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారాన్ని అలా తీసుకున్న తర్వాత బీడ్స్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకొని రావాలి. దారాన్ని అంటే సైడ్స్లో స్మాల్ సైజ్ 4 గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క స్మాల్ సైజ్ గోల్డెన్ బీడ్ని వదిలి బిగ్ సైజ్ గోల్డెన్ బీడ్స్ 2 తీసుకున్నాను. ఇలా పై వరుసలోని ఉన్న గోల్డెన్ బీడ్స్ బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకొని రావాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. అక్కడ సైడ్ తీసుకున్నట్టుగా బిగ్ సైజ్ గోల్డెన్ బీడ్స్ ఇక్కడ సైడ్ కూడా 2 తీసుకోవాలి.
ఇటు సైడ్ గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకున్న తర్వాత దాని పక్కకి ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. సేమ్ ఇక్కడ కూడా బిగ్ సైజ్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి, 1 బ్లాక్ బీడ్ తీసుకోవాలి. బ్లాక్ బీడ్ని వదిలి గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దానిపైనే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దానిపైనే చూపిస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. పక్కకున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దాని పక్కకే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి మళ్ళీ 1 గోల్డెన్ బీడు, 1 బ్లాక్ బీడ్ తీసుకోవాలి. బ్లాక్ బీడ్ని వదిలి గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దానిపైనే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత బీడ్స్లో నుంచే దారాన్ని తీసుకుంటూ రావాలి. ఫస్ట్ మనం ముడి చివర్లో ఒక దారాన్ని ముడి వేసుకొని కట్ చేసుకున్నాం కదా, ఆ దారం దగ్గరికి ఈ దారాన్ని తీసుకోవాలి. అక్కడనే ముడి వేసుకుంటే, అక్కడనే కట్ చేసుకుంటే రెండు దారాలను కలిపి ఫెవిబాండ్తో అతికించవచ్చు. లక్ష్మీదేవి అమ్మవారి కాసు వెనకాల సైడ్ పెండెంట్కి అతికిస్తే ఏం కనబడదు కదా, అక్కడికి దారాన్ని తీసుకోవాలి. దారాన్ని అక్కడే బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకొని దారానికి ముడి వేసుకోవాలి. బీడ్స్ మధ్యలో నుంచి దారానికి 2-3 ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. మంచి డిజైనర్ పెండెంట్ రెడీ అయిందండి. ఇక్కడ నేను దారానికి ఫెవిబాండ్ని అతికిస్తున్నాను, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో మంచి డిజైనర్ పెండెంట్ రెడీ అయిందండి, బాగా వచ్చింది.
ఇలా పెండెంట్ని రెడీ చేసుకున్న తర్వాత దారాన్ని తీసుకోవాలి. ఇక్కడ పెండెంట్ చివర్లో చూపిస్తున్న, కింద చూపిస్తున్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దానిపైనే ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి, దానిపైనే ఉన్న బ్లాక్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి.
అంటే పెండెంట్కి టూ లేయర్స్ లాగా బ్లాక్ బీడ్స్ని తీసుకోవాలి, అటు సైడు ఇటు సైడు. అలా ఒకటే దారాన్ని అలా రెండు దారాలుగా తీసుకోవాలి. ఫస్ట్ దారానికి ఇక్కడ బ్లాక్ బీడ్స్ 1 mm సైజువి 10 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత 1 golden bead, 1 black bead, 1 golden bead తీసుకోవాలి. ఇక్కడ మధ్యలో బ్లాక్ బీడ్ 3 mm సైజుది తీసుకున్నాను. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ 10 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అదే మాదిరిగా తీసుకుంటూ రావాలి ఫస్ట్ లైన్కి. అలా 6-7 టైమ్స్ వస్తాయి గోల్డెన్ బీడ్స్ డిజైన్. ఇప్పుడు సెకండ్ లైన్ దారానికి అంటే కింది సైడ్ దారానికి 10 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత 2 golden beads, 1 black bead, 1 golden bead తీసుకోవాలి. ఇక్కడ కూడా బ్లాక్ బీడ్ 3 mm సైజ్ది తీసుకున్నాను. అలా తీసుకున్న తర్వాత మనం ఫస్ట్లో తీసుకున్న గోల్డెన్ బీడ్ ఉంది కదా, అందులో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ బ్లాక్ బీడ్ ఉంది కదా కింది సైడు, దాన్ని బట్టి కొద్దిగా గుంజాలి. అంటే కింది దారం లెంత్ ఎక్కువ పడుతుంది కదండి, అందుకని ఇక్కడ నేను గుంజాను, థ్రెడ్ని కిందికి గుంజాను. అలా బ్లాక్ బీడ్తో గుంజితే దారం ఫిక్స్గా ఉంటుంది. మళ్ళీ దారానికి 10 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇంతకుముందు మాదిరిగానే 2 golden beads, 1 black bead, 1 golden bead తీసుకోవాలి. ఫస్ట్లో తీసుకున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇలా తీసుకుంటున్నప్పుడల్లా బ్లాక్ బీడ్ని ఒకసారి ఇలా గుంజితే దారం ఫిక్స్గా ఉంటుంది, లూజ్గా ఉండకుండా. ఇదే మాదిరిగా 10 10 బ్లాక్ బీడ్స్ మధ్యలో గోల్డెన్ బీడ్స్ డిజైన్ తీసుకుంటూ రావాలి. ఇక్కడ గోల్డెన్ బీడ్స్ డిజైన్ మొత్తం 12 టైమ్స్ వస్తాయండి కింది వరుసలో. ఇక్కడ ఫస్ట్ వరుసలో ఉన్న దారానికి చివరిలో 30 బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను.
మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలా 30 బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను ఫస్ట్ వరుసలో ఉన్న లైన్కి. ఆ వరుసని ఈ వరుసని ఇలా లెంత్ చూసుకోవాలి. ఫస్ట్ వరుస కంటే కింది వరుస కొద్దిగా ఎక్కువగా వస్తాయి బీడ్స్. ఇలా ఆ దారానికి ఈ దారానికి కలిపి 2-3 ముళ్ళు వేసుకోవాలి. అలా అయితే స్టిఫ్గా ఉంటుంది, రింగులోకి బీడ్స్ రాకుండా ఉంటాయి. అందుకని ముందుగా 2-3 ముళ్ళు వేసుకోవాలి రెండు దారాలకు కలిపి. ఇలా 2-3 ముళ్ళు వేసుకున్న తర్వాత రింగ్ తీసుకోవాలి. రింగులో నుంచి దారం తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ పెండెంట్కి దారాన్ని ఇలా 2 లేయర్స్ లాగా తీసుకోవాలి. సేమ్ అదే మాదిరిగా బీడ్స్ని తీసుకోవాలి, బ్లాక్ బీడ్స్, గోల్డెన్ బీడ్స్. మొత్తం రెడీ అయిన తర్వాత నెక్లెస్ ఇలా ఉందండి, ఎంతో బాగా వచ్చింది. ఇక్కడ రింగ్ దగ్గర ఉన్న దారానికి ఇలా ఫెవిబాన్ని అతికిస్తే కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. ఇక్కడ బ్యాక్ రోప్ డోరీని తీసుకుంటున్నానండి. ఇది ఇలా తీసుకుంటే ఏంటంటే మనకు నెక్కి మీడియం లెంత్, కొద్దిగా లాంగ్ లెంత్లో నెక్లెస్ వేసుకోవచ్చు కదా, అందుకని బ్యాక్ రోప్ డోరీని తీసుకున్నాను. ఇది శారీస్ పైకి వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక్కడ నేను పక్కకు పిక్ యాడ్ చేశాను చూడండి.
డ్రెస్సెస్ పైకి వేసుకుంటే బాగుందండి ఈ నెక్లెస్. పక్కకు పిక్ యాడ్ చేశాను చూడండి. ఇక్కడ పిక్స్ యాడ్ చేశాను చూడండి. ఇలా నెక్కి మీడియం లెంత్లో లాంగ్ లెంత్లో వేసుకోవచ్చు. నెక్లెస్ని అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఎంతో బాగా వచ్చిందండి ఈ నెక్లెస్. మెడ నిండుగా అందంగా ఉంది. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. ఇలా డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుంటుంది. లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో నల్ల పూసలతో గోల్డెన్ బీడ్స్తో మంచి డిజైనర్ నెక్లెస్ని ఇలా ఎంతో ఈజీగా మనమే తయారు చేసుకోవచ్చు. ఎంతో బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతో మందికి రీచ్ అవుతుందండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.